Hi friends, welcome to our channel. ఈ వీడియోలో అయితే ఆంధ్రప్రదేశ్లోని జరిగే ఎలక్షన్ డేట్లు, అదేవిధంగా ఎలక్షన్లకి ముందుగా వేసే పథకాలు, గవర్నమెంట్ పథకాలు, వాటి యొక్క స్టేటస్, పేమెంట్స్ ఏ రోజున వేస్తారు, ఎప్పుడు వేస్తారు అనే దానిపై వీడియో అయితే నేను చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్క నుండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లోని ఎలక్షన్ షెడ్యూల్ విడుదల. సో ఫ్రెండ్స్, ఫిబ్రవరి పదిహేనవ తారీఖున ఎలక్షన్ షెడ్యూల్ అనేది విడుదలవుతుంది. అదేవిధంగా పెద్ద ఓట్లు అనేసి మనం అంటాం కదా, సీఎం ముఖ్యమంత్రి ఓట్లు మనం వేస్తాం కదా, ఆ ఓట్లు అయితే మార్చి నెలలో వేస్తామండి. సో ఫ్రెండ్స్, ఫిబ్రవరి పదిహేనవ తారీఖున ఎలక్షన్ షెడ్యూల్ విడుదలవుతుంది. మార్చి నెలలోని పెద్ద ఓట్లు అనేది మనం వేస్తాము. ఇదైతే క్లియర్, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఎలక్షన్లకి ముందు పథకాలు, వాటి యొక్క పూర్తి పేమెంట్స్ వైఎస్ఆర్ చేయూత జనవరి మూడో తారీఖున మీకైతే పడుతుంది. ఇదైతే క్లియర్ అయిపోతుందండి ఈ సంవత్సరంతో. అదేవిధంగా మనకు అయితే ఒకటో తారీఖు నుండి పదో తారీఖు వరకు డ్వాక్రా మహిళలకైతే పదివేల రూపాయల చొప్పున మన ఏపీ ప్రభుత్వం అయితే వేస్తుంది. ఇది క్లియర్. సో ఫ్రెండ్స్, వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను మన ఏపీ ప్రభుత్వం అయితే అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకైతే వేస్తామనేసి ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. ఇది కూడా మీకు తెలిసిందే. సో ఫ్రెండ్స్, ఈ పథకాలు అయితే జనవరి లేదా ఫిబ్రవరి మంత్ ఎండింగ్ కల్లా అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి జమ చేయాలనేసి గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా స్పష్టంగా వివరించడం జరిగింది, అదేవిధంగా చెప్పడం జరిగింది. ఇదండి అప్డేటు. మంచి మంచి అప్డేట్స్తో కలుద్దాం. Bye friends, bye bye.